రోజున ఒక తల్లి చర్చిలో ప్రేయర్ చేస్తూ ఉందంట. తన ఇద్దరు కొడుకులు, భర్త చనిపోయాడు. వాళ్ళు చాలా దుర్మార్గంగా తిరుగుతూ ఉంటారు. సంఘం అంతా ప్రార్థన చేయండి, నేను కూడా ప్రార్థన చేస్తాను. ప్రేయర్ జరుగుతున్న టైంలో రోడ్డు మీదకి వచ్చారంట. ఆ ఫస్ట్ అన్న వచ్చాడు. లోపల లైట్గా వర్షం ఏదో పడతా ఉంది. వెంటనే అతను అనుకున్నా అంటే ఇక్కడ ప్లేస్ కూడా లేదు, చర్చికి వెళ్ళి కూర్చుందాం, నా చెడ్డ కార్యక్రమాల ప్లాన్ అంతా కంటిన్యూ చేద్దాం అనుకున్నాడంట. అక్కడ దేవుని యొక్క వాక్యము అతన్ని దర్శించింది. పరిశుద్ధాత్మ అతని హృదయంలో ప్రవేశించి తన పాపినని గ్రహించి పశ్చాత్తాపడి తన జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకున్నాడు. వాళ్ళ తమ్ముడు కూడా వచ్చాడు. అతను కూడా సేమ్ వర్షం వచ్చిందట. అతను కూడా అలానే చర్చికి వెళ్ళాడు. But mother is pray, the church is pray. అకస్మాత్తుగా ఆ యవనస్తుని మీద దేవుని ఆత్మ కుమ్మరించబడింది. తను పాపినని గ్రహించి పశ్చాత్తాపడి మారు మనసు పొందాడు. తర్వాత వారిద్దరు కూడాను సువార్త లేనటువంటి ప్రాంతాలకి రక్షణ సువార్తను ప్రకటించడానికి వెళ్ళారంటే ఆ తల్లి యొక్క ఆనందానికి ఏమైనా అవధులు ఉంటాయా?